హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే మొత్తం వ్లాగ్ చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈరోజు మార్నింగ్ అయితే బయటకు వచ్చానండి. మొత్తం ఇదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. పాపం ఎవరిదో స్కూల్ది షూ తీసుకొని వచ్చిందండి కుక్క, శుభ్రంగా కొరికేసినట్టుంది. రోజుకొక షూ కానీ చెప్పులు కానీ లేకపోతే సాక్సులు కానీ ఏవో ఒకటి తెచ్చేస్తాయండి. మేము కూడా షూ ర్యాక్లో పెట్టుకోకుండా పిల్లలు గబుక్కుని బయట కానీ మర్చిపోయి వదిలేశారంటే మార్నింగ్ అయితే ఒకటి ఉండదండి, పట్టుకెళ్ళిపోతాయి. చాలా కుక్కలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అంతా నేను తుడుచుకొని వాటర్తోనైతే కడుక్కున్నానండి. కడుక్కున్న తర్వాత నేను ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. మా ఆయన గారు అయితే పాల ప్యాకెట్లు అలాగే పెరుగు ప్యాకెట్లు తేడానికి, పిల్లలకేమో ఈరోజు కర్రీ ఏమో ఇంక ఇంట్లోని నాటుకోడి ఉందండి, ఇంకా పిల్లలు అయితే తినరనమాట. ఇంక అందుకనేసి పిల్లల కోసమని తినైతే ఈరోజు కైమా కర్రీ తెస్తాననేసి చెప్పారు. ఇంకొచ్చిన తర్వాత అయితే వంట మొదలు పెట్టచ్చు. ఇంకా క్యారేజీల హడావిడి అయితే ఏం లేదనమాట. ఇంకా టిఫిన్ కూడా నేను సింపుల్గా ఏమైనా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తనకి కొంచెం పని అయితే ఉందండి, బయటకు వెళ్ళిపోతాననేసి అన్నారు. తనే ఉప్మా అయితే ప్రిపేర్ చేసిమన్నారు. కొంచెం పలుచగా చేస్తే ఇష్టంగా తింటారండి. ఇంకా అందుకనేసి నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. రాత్రి పడుకునేటప్పుడు గిన్నెలన్నీ సర్దుకుందాం అనేసి అనుకున్నానండి. ఇంకా అసలు సర్దుకోవడానికి ఓపిక లేక వదిలేసాను. మార్నింగ్ ఏం క్యారేజీల పని లేదు కదా, ఇంక ఇవన్నీ సర్దేసుకొని దీపారాధన అయితే చేసుకోవచ్చు అనేసి ఇంకా తినైతే ఇంకా కంగారు పెట్టేస్తున్నారనమాట. ఇంకా టైం అయిపోతుంది, ముందు నాకు టిఫిన్ ప్రిపేర్ చేసి మళ్ళీ వెళ్ళిపోతాను పని ఉన్నది అని అంటే, ఇంకా నేను దీపారాధన తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇంకా లేదంటే మార్నింగ్ అవ్వకపోతే నేను ఈవినింగ్ చేసుకుంటానండి. ఇంకా మార్నింగ్ హడావిడి హడావిడిగా ఎందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ పెట్టేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి అయితే ఒక టెన్ లోపు అయితే పెడతాను కానండి, టెన్ అయిపోయినా సరే పని అవ్వలేదు అనుకోండి, ఇంకా నేనైతే ఈవినింగ్ చేసుకుంటానండి. రోజు అయితే రెండు పూటలు చేసుకుంటాను. ఇలా హడావిడి పెట్టినప్పుడు అయితే మాత్రం ఈవినింగే చేస్తానన్నమాట. ఇగో తినైతే కైమా తీసుకొని వచ్చారు, అదైతే వేస్తున్నాను. ఇంకా పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్, మొలకలు అవన్నీ తీసుకొని వచ్చారండి. ఇప్పుడు తినకైతే టీ పెట్టేస్తున్నాను అనమాట. నేను నేను కూడా కొంచెం తాగేద్దామని, ఇంక ఈవినింగ్ దీపారాధన చేద్దామని. ఇంకా సామాన్లు అయితే ఇంకా తీయలేదండి, సామాన్లు అవన్నీ సర్దుకోవాలి. ముందు టీ పెడుతున్నాను, పెట్టేసి ఉప్మాకైతే నేను ప్రో పోపు ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంక ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అదైతే కొంచెం సింపుల్గా అయిపోద్దని నేనైతే చేస్తున్నాను. ఇంకా ఫోన్ అయితే ఇంకా సండే వస్తే పిల్లల దగ్గరే ఉంటుందండి, ఇంకా అసలు మన దగ్గర ఉండదు. మా చిన్న పాపను ఫోన్ అడిగానని చెప్పి ఫోన్తో పాటు వీడియో తీసుకొని వస్తుందన్నమాట. ఇంక ఈరోజు ఈ ఉప్మా చేసిందైనా వీడియో ఉందండి. అసలు ఇంకేం చేసినవి వీడియో తీయడానికి అయితే అస్సలు అవ్వలేదు ఈరోజు. ఎందుకంటే వాళ్ళకి నోట్స్లు ఏవో ఫోన్లోకి వస్తున్నాయని చెప్పి ఇంక అందులో తీసుకుంటున్నారు, రాసుకుంటున్నారు, మెటీరియల్ అందులోకి వస్తుందని చెప్పి ఇంక ఫోన్ అయితే నాకు ఇవ్వలేదు. ఇంకా తిను కూడా బయటకు వెళ్ళిపోతున్నారు కాబట్టి తన ఫోన్ ఉండదు కదండి, ఇంక పూర్తిగా నా దగ్గర ఉన్న ఫోనే తీసుకుంటారనమాట.
ఇంకా సర్లే ఇంకా ఎందుకు వీళ్ళతోని గొడవ అనేసి ఇంకా ఉప్మా ఒకటి తీయమని చెప్తే మా చిన్న పాప అయితే వచ్చి తీసిందండి. కొంచెం జారుగా చేస్తే ఇష్టంగా తింటారండి. నేనైతే జారుగానే చేస్తున్నాను. ఇంట్లోనైతే టమాటీ పచ్చడి అది ఉందండి, అదైతే వేసుకొని తినేస్తారు. కారం ఆవకాయ అయినా వేసుకొని తింటారు. ఇంకా సండే వచ్చిందంటే ఖాళీ అనుకుంటాం కానండి, అస్సలు అవ్వదన్నమాట. చాలా షూట్ చేద్దాం అనుకుంటాం, వండినవన్నీ తీద్దాం అనుకుంటాం కానీ అస్సలు కుదరదు. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయేటప్పుడు అయితే కొంచెం ప్రశాంతంగా తీసుకోవచ్చండి, వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటారు కాబట్టి. ఉప్మా అయితే నేను ప్రిపేర్ చేశాను, ఉప్మా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక నాటుకోడి ఉంది కదండి, ఇంక అదైతే నేను వండేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక నాటుకోడి సాల్ట్ ఉప్పు వేసాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చింతపండు అయితే పుల్ల పిసుక్కున్నాను. అది కొంచెం ఫ్రై అయ్యాక కారం వేసుకొని అందులో చింతపండు పుల్ల వేసుకున్నాను. వేసేసుకొని పది విజిల్లు అయితే వేయించానండి. ఇది కొంచెం గట్టిగా ఉందన్నమాట, అందుకనేసి ఇంక పది విజిల్లు వేయించుకుంటే ఇది రెడీ అయిపోద్ది. ఇదైతే నేను హాట్ బాక్స్లోకి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇంక అసలు కైమా వండినప్పుడు అయితే అసలు తీయడానికే అసలు అవ్వలేదండి. మా పెద్ద పాప అయితే అలా ఫోన్ పట్టుకొని అందులోనేమో ఏవో రాసుకోవడమో మరి ఏంటో మొత్తానికైతే ఫోన్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇంక తన దగ్గరే ఉండిపోయింది. ఇంక ఫోన్లో నేను షూట్ చేయడం అవ్వలేదు. ఇగోండి కైమా కూడా రెడీ అయిపోయిందండి. అందులో వండిన తర్వాత హాట్ బాక్స్లో తీసి మళ్ళీ కైమా కూడా ఇందులోకి వేసాను. ఇంక ఇది కూడా హాట్ బాక్స్లోకి తీసేస్తున్నానండి. ఇంకా షూట్ చేద్దామని ఎంత అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదండి, కంగారు కంగారు అయిపోయింది అనమాట. ఇంకా నిన్నైతే నేను బీన్స్ కర్రీ వండానండి, అదైతే నేను షూట్ చేశాను అనమాట. ఇంకా అది ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. నిన్న షూట్ చేశాను కానండి, అసలు నాకు పని కుదరలేదు. నెక్స్ట్ ఈ కూర ఒక్కటి తప్పితే ఇంకేం తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంక అందుకనేసి నిన్న కూడా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. అదైతే మీకు యాడ్ చేస్తున్నానండి. ఇది నిన్న వండిన కూర అనమాట. నేను బీన్స్ని ఉప్పుని పసుపు వేసుకొని అసలు వాటర్ కానీ ఏమి వేయకుండా సిమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి. ఈలోపు ఆవాలు జీలకర్ర వెల్లుల్లి ఆయిల్లోనైతే ఫ్రై చేసుకున్నాను. అందులోనైతే అది ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్నానండి. ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం బీన్స్ని నార్మల్గా ఫ్రై చేసుకోవచ్చు కానండి, కొంచెం కసకసలాడుతాయి అన్నమాట ఎంతసేపు ఫ్రై చేసుకున్నాని. ఫ్రైడ్ రైస్ల్లో బాగుంటాయి కానీ. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా కరివేపాకు ఇంకా ఎండుమిర్చి వేసుకున్నానండి. అది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చాయి కదండి. ఇంక ఇది వస్తే జస్ట్ మొత్తం మనం అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవచ్చండి. బాగా మెత్తగా ఉడికిపోయింది. నోట్లో పెట్టుకొని చూస్తే చాలా మెత్తగా అయిపోయింది. త్రీ విజిల్స్ సిమ్లో పెట్టుకున్నాం కదా, బాగా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇది కొంచెం ఈ పోపులోని మిక్స్ చేసుకొని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు కొంచెం పోపు స్మెల్ అంతా దీనికి పడుతుంది అనమాట. ఇది బాగా దగ్గరికి అయిపోద్ది ఫ్రై అయిపోయి చూడండి అంత కూర ఎంత కొంచెం అయిపోయిందో. ఇప్పుడు ఇందులోని నాలుగు టమాటీలు అయితే నేను మిక్సీ చేసి వేసుకున్నాను.
గ్రేవీ కర్రీ అయితే కాదండి ఇది, కాకపోతే టమాటీ వేస్తేనే టేస్ట్ అనమాట. ఇంక అందుకని వేసుకున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నార్మల్గా డైరెక్ట్గా ఫ్రై చేసుకునే కన్నా ఫైనల్గా నేను కొంచెం కారము ఇంకా కొంచెం గరం మసాలా వేసుకున్నాను. మీకు నచ్చితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. బీన్స్ కర్రీకి మసాలా పెట్టి వండుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇంక ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నిన్నటిదైతే యాడ్ చేశాను అనమాట. ఇంకా అసలు వీడియో అయితే పెద్దగా ఏం లేదు, ఎవరు చూడరని. ఇప్పుడు రైస్ కూడా పెట్టేసుకున్నాను, అలాగే రసం కూడా అయిపోయిందండి. రసం కూడా తాలింపు పెట్టేస్తున్నాను. ఈలోపు మా పాప కంగారు పెట్టేస్తుందండి. అంటే ఫ్రెండ్స్ అందరూ కలిపి కంబైన్డ్ స్టడీస్ ఏవో చేసుకుంటున్నారనమాట. దించమని అయితే ఊరికే అడుగుతుంది. ఇంకా పాపకైతే నేను భోజనం పెట్టానండి. పాప తినేసిందనమాట. ఇంక పాపనైతే దించడానికి అయితే నేను వెళ్తున్నానండి. మా ఆయన గారు ఇంకొచ్చేటప్పటికి లేట్ అవుతుందని నేనే తీసుకొని వెళ్తున్నాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియో వీడియోతోనైతే మళ్ళీ నేను కలుస్తాను. అప్పటి వరకు బాయ్.